ఒక ఆయన నేను టీవీలు మాడుతూ ఉంటే ఒక ప్రవీణ్ గారు మీరు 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 మత మార్పిడి చేస్తారు మేము ఎక్కడ మత మార్పిడి చేసామండి బాబు ఏంటి ఏం లేదండి మీరు మత అవునా నీకు ఇట్లా కాదులే ఇంకొక రకంగా చెప్తా అని చెప్పి సరే మీ పేరేంటి అంటే చెప్పాడు ఆయన ఆబ్వియస్గా బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు కాదు అంటే ఎవరు ఇంక మీరు అర్థం చేసుకోండి శూద్రుడో ఇంకెవరో ఉంటాడు మీరు స్కూల్కి వెళ్ళారా అని అడిగాను మీ అమ్మగారు ఏం చేస్తారు అని అడిగాను మా అమ్మగారు లెక్చరర్ అండి అన్నాడు ఏ కాలేజీలో అని అడిగాను చెప్పారు అయితే మీరు సగం క్రైస్తవులే అన్నాను అదేంటి అంటే మీ సనాతనంలో మీరు చదువుకోకూడదండి అండి మీరు కాలేజీకి పోకూడదు మీ స్త్రీలు అస్సలు చదువుకోకూడదు వాళ్ళు చదువు చెప్పడం ఏంటి చూసారా మా భావజాలంలోకి వచ్చేసారు అన్నాను అయ్యో నవ్వుతున్నాడు అయ్యవా మీరు ఏంటి ఏది చెప్పినా నన్ను నువ్వు సగం క్రైస్తవుడు అన్నాను ఆయనకు ఆయనకు మైండ్ బ్లాక్ ఏంటండి ఏంటంటే చెప్పాను చూసారా దేవుని రాజ్యం ఆవగింజంతదే కానీ అది పెరుగుతుంది నీకు తెలియకుండానే పెరుగుతుంది విస్తరిస్తుంది మహావృక్షమవుతుంది మీ అమ్మగారికి చదువు చెప్తుంది అర్థమైనా ఎలా కట్టాం నీ రాజు ఎలా కట్టాడు స్త్రీలకు చదువు వాళ్ళు రొట్టెలు వత్తాలి వాళ్ళ అన్నం వండాలి అని మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళు షెడ్యూల్ వేసుకోవచ్చా వేసుకోకూడదా అంటే మొగోళ్ళు పురుషులు మనము స్త్రీలను పురుషులను పక్క పక్కన కూర్చోబెట్టి రెండు వందల సంవత్సరాల క్రితమే చదువు చెప్పాం దాట్ ఈస్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని రాజ్యం ఆ రాజ్య ప్రభావానికి తట్టుకోలేక నిజమైన మనుష్యత్వాన్ని చూసి తట్టుకోలేక మతం గెలగెల గిలక కొట్టేసి ఉంటుంది అదే జరుగుతుంది ఇప్పుడు